Bihar ముఖ్యమంత్రిగా మరోసారి nitishkumar ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకు పాట్నాలోని గాంధీ మైదానం వేదికగా మారనుంది. కాగా రెండు వేల ఐదులో nitishkumar తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కొన్ని నెలలు మినహాయిస్తే ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగుతున్నారు. కాగా ఈసారి ఎక్కువ మంత్రి పదవులు కమలం పార్టీకి దక్కే అవకాశాలున్నాయి.
bihar ముఖ్యమంత్రిగా మరోసారి nitishkumar బాధ్యతలు స్వీకరించడం ఖరారైంది. తాజాగా పాట్నాలో జరిగిన జేడీయూ శాసనసభాపక్ష నేతగా nitishkumar ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆ తరువాత జరిగిన ఎన్డీఏ కూటమి సమావేశంలో కూడా శాసనసభాపక్ష నేతగా nitishkumar ఎన్నికయ్యారు. కాగా నూతన ప్రభుత్వ ఏర్పాటుకు దారి సుగమం చేస్తే nitishkumar తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ ఆరిఫ్ అహ్మద్ ఖాన్కు సమర్పించారు. కాగా bihar ముఖ్యమంత్రిగా nitishkumar పగ్గాలు చేపట్టడం ఇది పదోసారి అవుతుంది. రెండు వేల ఐదులో ఆయన తొలిసారి bihar ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. తాజా ఎన్నికల్లో లోక్ జనశక్తి పార్టీకి పంతొమ్మిది సీట్లు లభించాయి. అంతేకాదు, లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్కు కేబినెట్లో కీలక మంత్రిత్వ శాఖ దక్కడం ఖాయంగా కనిపిస్తోంది. కాగా తాజా ఎన్నికల్లో దళితుల సీట్లను ఎన్డీఏ కూటమికి అనుకూలంగా పోలరైజ్ చేయడంలో చిరాగ్ పాస్వాన్ కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో లోక్ జనశక్తి పార్టీకి చెందినటువంటి అరుణ్ భారతీకి ఉప ముఖ్యమంత్రి పదవి లభిస్తుందన్న ప్రచారం జోరందుకుంది.
కాగా ఈసారి కేబినెట్ కూర్పులో ఒక కొత్త ఫార్ములాను ఎన్డీఏ కూటమి అమలు చేయబోతున్నట్లు పాట్నా రాజకీయ వర్గాల కథనం. ప్రతి ఆరుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి ఇవ్వడానికి ఎన్డీఏ కూటమి సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలిసింది. కాగా ఈ ఫార్ములాను పక్కాగా అమలు చేస్తే ఈసారి bihar లో జంబో మంత్రివర్గం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే పాతవారికి సముచిత ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు కొత్తవారికి కూడా నూతన కేబినెట్లో ప్రయారిటీ ఇవ్వాలని ఎన్డీఏ కూటమి పెద్దలు భావిస్తున్నట్లు పాట్నా రాజకీయ వర్గాల కథనం. ఇటు బీజేపీ అటు జేడీయూ నుంచి ఐదారు కొత్త ముఖాలకు అవకాశాలు లభించనున్నట్లు తెలుస్తోంది. కాగా జేడీయూ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఉమేష్ సింగ్ కుష్వాహాకు నూతన మంత్రివర్గంలో తప్పకుండా చోటు లభిస్తుందని రాజకీయ వర్గాలు పేర్కొన్నాయి. అలాగే జేడీయూ నుంచి పాత మంత్రుల్లో ఎక్కువ మందికి ఈసారి కూడా చోటు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏమైనా పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రికార్డు సృష్టించబోతున్నారు nitishkumar.